Kurnool జిల్లా హోలగుంద పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఏడేళ్ల బాలికపైన లైంగిక దాడి జరిగిన ఘటనలో తీర్పును జడ్జి జి భూపాల్ రెడ్డి వెలువరించారు. ఇక నిందితుడు బోయ రంగమునికి ఫోక్సో కేసు కింద జీవిత ఖైదు జైలు శిక్ష, ఇక ఇరవై వేల రూపాయల జరిమానాను విధించారు. ఇరవై వేల జరిమానా చెల్లించడంలో విఫలమైతే నిందితుడు అదనంగా మూడు నెలల సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని జడ్జి తీర్పునిచ్చారు. ఇక జీవిత ఖైదు అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శివరాజ్ అందజేస్తారు. శివరాజ్.
ఆ శిరీష, ఏదైతే నాలుగేళ్ల క్రితం ఓ లైంగిక వేధింపుల కేసులో ఈరోజు ఏదైతే ఆ పోక్సో కోర్టు ఆ, సంచలన తీర్పిచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతనికి జీవిత ఖైదు విధిస్తూ ఉదయం ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే జడ్జి ఈ తీర్పును ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి హొలగుంద పరిధిలో ఉన్న ఓ పోలీస్ స్టేషన్ లో ఆ ఏడేళ్ల బాలిక పైన లైంగిక వేధింపులు చేసిన నిందుడు నిందితుని పైన కేసు నమోదు కావడం జరిగింది. దీనిపైనే ఆ దాదాపు నాలుగేళ్ల పాటు పోలీసులు సమగ్రంగా విచారణ జరిపించి ఎవరైతే బోయ రంగముని అనే నిందితుని పైన కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా I P C section five nought six and section six POCSO act కింద ఆ కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు అనంతరం ఈ రోజు ఏదైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఈ తీర్పు వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిందితునికి ఆ జీవిత ఖైదు విధిస్తూ అలాగే ఇరవై వేల జరిమానా విధించడం జరిగింది. ఒకవేళ ఈ ఇరవై వేల నగదు జమ చేయకపోతే మూడు నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుందని చెప్పి జడ్జి తమ తీర్పులో వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఆ పోక్సో కేసులో ఏదైతే త్వరితగిన ఆ కేసులు ఆ ఏదైతే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ కేవలం నాలుగు సంవత్సరాల్లోనే ఏదైతే కేసు నమోదు కావడం, విచారణ చేయడం, ఇవి త్వర త్వరగా చేసి ఏదైతే ఈరోజు పోక్సో స్పెషల్ కోర్టు ఈరోజు ఏదైతే నిందితునికి శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. దీని పట్ల ఏదైతే జడ్జి ఉన్నారో ఏదైతే ఏదైతే పోక్సో కోర్టుకు సంబంధించిన ఆ కేసును త్వరితగిన పరిష్కారం చేస్తామని చెప్పి జడ్జి కూడా చెప్పడం జరిగింది. Sirisha.
Right, thank you Shivaraj.
Right, check.